మగాడివైతే తాకి చూడరా.
చూడు బెన్నీ, ఒక అమ్మాయి కోసం ఇద్దరు కొట్టుకొని చావడం ఎందుకు?
దానికే
నువ్వు చావచ్చుగా. లేదు ఊరికే అన్నా. మనం ఇద్దరు ఒక పోటీ పెట్టుకుందాం. ఆ పోటీలో నువ్వు గెలిస్తే ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకో.
నువ్వు గెలిస్తే
ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
ఎలా చూసుకున్నా అమ్మాయి మనకే. నేను పోటీకి రెడీ.
వినయ్, రెండు మనకు ఫేవర్ గానే చెప్తున్నాడు, తేడాగా లేదు.
ఏయ్, మింగలేక మంగళవారం అనకరా, ఆడు కరెక్ట్ గానే అంటున్నాడు రా. నేను పోటీకి రెడీ. ఏంటి పోటీ?
ఇద్దరులో ఎవరు పిచ్చ మాస్ సాంగ్ పాడతారు వాళ్లే గెలిచినట్టు. ఏంది?
<laughs> రేయ్, మేము మాస్కే మాస్ నేర్పించే వాళ్ళం రా. మా దగ్గర అట్లా మావా మోగించు మోత.
ஜொர்த்தாலையா விட்டாத, தொர்த்தா தூக்கின்னு துரத்தாத, தொர்த்தா கத்துன்னு மிரட்டாத, அப்புறம் படுத்துக்குவ. ஜொர்த்தால ஜொர்த்தாலையா விட்டாத, தொர்த்தா தூக்கின்னு துரத்தாத, தொர்த்தா கத்துன்னு மிரட்டாத, அப்புறம் படுத்துக்குவ.
మదే ఎవరి మాడిపోయిన ఆయా.
బాస్ కొంచెం కోఆపరేట్ చేయండి బాస్.
ఇక పీకివ్వడానికి ఏమీ లేదురా, ఊరికే ప్రాణాలు తోడుతున్నావు కదరా.
ఏంటి చిన్నపిల్లల్లా హాఫ్ ఇంచ్ కూడా దొరకలేదే బాస్. మీ దగ్గర తీసి ఇవ్వడానికి ఏం లేదు, కానీ విప్పి ఇవ్వడానికి ఒకటి ఉంది బాస్.
షర్ట్ నేను తీసివ్వను.
షర్ట్ అని ఎవరు చెప్పారు? ఇది దానికి కింద కాళ్ళపడి వచ్చేసింది. ప్రాణమా పరువా?
రెండురా.
అయితే నేను చెప్పేది వినండి, పదండి. చెడ్డీని వేస్తే దారి దొరుకుతుంది.
అదే వేసుకున్న తీసేసావు కదరా.
రండి బాస్.
రేయ్, ఏంట్రా దారే లేని చోట్ల తీసుకొచ్చావు?
బాస్ అవును బాస్, డెడ్ ఎండ్.
బాలు ఇక్కడ చూడరా, బెర్ముడాస్ని కూడా పెట్టేసేలేడు.
అయ్యి నాకు కరెక్ట్ గా ఉంటుంది, నేను వేసుకుంటా.
పిసినారి వాడు దారి కనిపెట్టడానికి పెట్టేసెళ్ళాడు. అది తీసుకుని నువ్వేసుకుంటావా? ఇలా ఎవరా ఉతుక్కుని నేనేసుకుంటాను.
నాకన్నా పిసినారులా ఉన్నాడు. త్వరగా వెళ్ళనా?
అరే నన్ను మొండి వాళ్ళు నుంచోబెట్టి ఏం ఆలోచిస్తున్నావురా? నా డ్రాయర్ రాలేదనుకో, నీ డ్రాయర్ ఇప్పిస్తా.
బాస్ మీ చెడ్డీనే కదా, ఎక్కడ వేసానో అక్కడ తీసేస్తాను రండి.
రేయ్, ఎక్కడా నా డ్రాయరు?
ఎక్కడ కనిపించట్లేదు. అయ్యో, అక్కడ చూడండి మీ చెడ్డీ.
ఎవరా వీళ్ళు? చూడడానికి పొలాల్లో దిష్టి బొమ్మల్లా ఉన్నారు.
రే, మేము గుర్తుగా పెట్టిన గుడ్డలన్నింటినీ మీరే తీస్తున్నారా? ఇవ్వండిరా గుడ్డల్ని.
రేయ్, ముందు డ్రాయర్ అడగరా, ఇవి పట్టుకోలేక చేతుల్లో పెడుతున్నారా.
నొప్పి పుడుతుందట, చెడ్డిని ఇవ్వండిరా.
ఎరా బలిసిన బండోడా, ఇది నీకు చెడ్డినరా బర్ముడాస్రా?
రేయ్, అది నీకేరా బెర్ముడాసు, నా బాస్కి చెడ్డి.
ఇది మీ చెడ్డియే అనడానికి ఏంటి ఆధారం?
బాస్ చూపించండి బాస్, ప్రూఫ్ అడుగుతున్నాడు బాస్.
ఇప్పుడు డ్రాయర్ ఇస్తారా ఎవరన్నా?
అందరూ పేణ భయంతో తాక్కుంటుంటే మీరు డ్రాయర్ కోసం కొట్టుకుంటున్నారు. కావాలంటే నాదేసుకోండి రా, అది వచ్చేస్తుందిరా.
వామ్మో, పిల్లదయ్యం, త్వరగా రారా, పారిపోదాం.
What?
Hero ఇలా ఏదైనా కనిపెడితే ఇంగ్లీష్ సినిమాల్లో ఇస్తారుగా.
Let's go.
రే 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 రే, నీ క్లైమాక్స్ నీ అబ్బా. సారీ రా, లైట్ స్లిప్ అయింది. రే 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 రే
వీడా.
Sorry, that is wrong entry.
రే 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 రే, నాకెవడ్రా రైట్ రాంగు చెప్పేది? మిగతా వాళ్లకు రాంగ్ అనిపించేదంతా నాకు రైటేరా.
Glory! He broke the rule. Please take care of him. Go!
త్వరగా రా. ఒక్క నిమిషం, ఇప్పుడు చూడు పిచ్చ కామెడీ.
రే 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 రే
రే రే రే రే రే
రే రే రే రే రే రే
రే రే రే రే రే
రే రే రే రే రే రే
రే రే రే రే రే
రే రే రే రే. 10కి 10 ఉన్న గదిలో 10 సార్లు తిప్పిస్తున్నావు కదరా పాపాత్ముడా. చేతికి దొరికావంటే
వాడు వచ్చేస్తాడు.
భయపడకు, వచ్చారంటే నోటితో డీజిల్ ఆటోలాగా రే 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 అని సౌండ్ చేసుకుంటూ వస్తాడు.
రే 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 రే
డీజిల్ ఆటో వచ్చేసింది.
రా ఇందులో కొంచెం. ఏంటి తలుపు ఇంత టైట్గా ఉంది?
రే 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 రే
ఎవరు అరుస్తుంది? గ్రానీ వచ్చేస్తుందిరా.
రే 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 రే.
అయ్యో రే దున్నపోతా, రే చెత్తనా కొడక,
రేయ్, ఎవడ్రా వాడి గొంతులోంచి గాడిద సౌండ్ వస్తోంది?
పైకి చూడరా. రా, అందరూ ఇక్కడ దక్కున్నారా? ఎన్నిసార్లు తలుపు తీసి వేస్తారా? ప్యాంటు సిరిగి బ్లడ్ వస్తుందిరా.
రే ఎవడ్రా నువ్వు? కాలిపోయిన చెట్టు మీద కాకిలా కూర్చున్నావు. నీ సంగతి చివర్లో చూస్తాను. రే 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 రే, నా డబ్బు కొట్టేసి ఎస్కేప్ అవుదామని అనుకోవద్దు. నేను కరోనా కంటే ఖతర్నాకుని.
అయ్యయ్యో,
Come out.
వెనకాల ఒమిక్రాన్ నుంచి ఉందని తెలియకుండా మాట్లాడుతున్నాడు పిచ్చ నా డాష్.
నువ్వెవతవే? వల్లకాటి నుంచి సగం కాలిపోయి వచ్చినట్టున్నావు.
ఏయ్, దానికి భయపడే మేము దాక్కుంటూ ఉన్నాం. ఏమ్మా అలా చూస్తున్నావు? మెడ నొప్పి పుడుతుందమ్మా. ముందు కింద ఉన్నావుని చూడమ్మా.
అన్నా, మీ ఇంట్లో దొంగతనం చేసింది నేనే, కానీ డబ్బు మొత్తాన్ని ఆ గుండు నా కొడుకు ఎత్తుకెళ్ళాడన్నా.
నేను డబ్బులు కొట్టేసింది నిజమే, కానీ నా దగ్గర డబ్బు మొత్తం కుర్రాడు తీసేసుకున్నాడు.
నమస్కారం సార్. ఆ బట్టతలోడు చెప్పింది నిజమే, వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంది మేమే. కానీ ఇప్పుడు ఆ డబ్బులు మొత్తం ఆ దెయ్యం లాగేసుకుంది. ఆడి గెలిచామంటే 50 రెట్లు ఎక్కువ దొరుకుతుంది.
50 రెట్లా? ఇదా మ్యాటర్. నేను ఆడతాను రా గేము.
ఎక్కడికి వెళ్తున్నావు?
గెలిస్తే డబ్బులు మొత్తం మీరే తీసుకోండి. ఎగ్జిట్ డోర్ కూడా కనిపెట్టేశాం.
రే రే రే, అదంతా వదిలేరా. ఇదెందుకురా నన్ను రాంగ్ ఎంట్రీ రాంగ్ ఎంట్రీ అని కొడుతోంది?
సార్ సార్, అది కదా, ఆయన వదిలేసి ఎలా?
50 times ఎక్కువ డబ్బు రా వెళ్దాం. ఇప్పుడు వస్తావా? నేను వెళ్ళాడినా.
అయ్యో సరే పద.
అయ్యయ్యో
బెనీ
మదే
బెనీ
మదే, రాకూడని చోటికొచ్చి మనం ఇరుక్కున్నాంరా.
నేనెక్కడ్రా వచ్చాను? నువ్వే కదరా నన్ను తీసుకొచ్చావు.
అబ్బా మది, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? భయంకరమైన గేమ్ జరుగుతుంది మది.